దక్షిణ కొరియాలో ఇటీవల ఘోర విమాన ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించిన కీలక విషయం వెలుగులోకి వచ్చింది. విమాన ప్రమాదానికి 4 నిమిషాల ముందే బ్లాక్ బాక్స్లో డేటా రికార్డ్ కావడం ఆగిపోయింది. ఈ ప్రమాదం జరగడానికి 4 నిమిషాల ముందే బ్లాక్ బాక్సులు మూగబోయాయని దక్షిణ కొరియా రవాణా మంత్రిత్వ శాఖ తెలిపింది. గోడను ఢీకొట్టి ప్రమాదం జరగడానికి 4 నిమిషాల ముందే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్లో ఎలాంటి డేటా రికార్డు కాలేదని దర్యాప్తులో భాగంగా తెలిసిందని దక్షిణ కొరియా మంత్రిత్వ శాఖ తెలిపింది. అసలు ఆ డేటా పోవడానికి గల కారణాలను విశ్లేషిస్తున్నామని పేర్కొంది. దర్యాప్తులో కీలకమైన ఈ సమాచారం కోల్పోవడంతో ప్రమాదానికి గల పూర్తి కారణాలు తెలుసుకోవడం కష్టంగా మారింది. ఇటీవల జెజు ఎయిర్ విమానం థాయిలాండ్ నుంచి 175 మంది ప్రయాణికులు, 6 సిబ్బందితో దక్షిణ కొరియాలోని సియోల్కు 290 కిలోమీటర్ల దూరంలో ఉన్న మయూన్కు బయలుదేరింది. మరో 5 నిమిషాల్లో క్షేమంగా దిగుతామనుకుంటుండగా విమానం రన్వేపై జారుతూ నిప్పురవ్వలు రాజేస్తూ రక్షణ గోడ వైపు దూసుకెళ్లి గోడను ఢీకొట్టి పేలిపోయింది. ఇద్దరు మినహా ఏ ఒక్కరూ ప్రాణాలతో బయటపడలేదు.